Helpers union, Anganwadi workers and helpers union, అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఈరోజు అంగన్వాడీ సమ్మెకి మద్దతుగా ఇటు తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ మీ అందరికీ మద్దతు చేయడానికి ఇక్కడ వచ్చాము. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న janasena సంతనూతలపాడు కోఆర్డినేటర్ బాబు గారికి, దాని తర్వాత తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు జయంత్ బాబు గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ రాములు గారికి, అదేవిధంగా janasena మండల అధ్యక్షులకి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం janasena నాయకులకి, మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఐదో రోజు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం దీని గురించి అస్సలు పట్టించుకోవటం లేదు. రెండోది ఏంటిదంటే, పట్టించుకోక ఒకలాంటి రాష్ట్రంలో జరిగే దౌర్జన్యాలు ఇక్కడ కూడా ఒక చిన్న దౌర్జన్యాలు చేస్తారు. ఏంటిదంటే అవన్నీ పగలగొట్టడము, ఇవన్నీ చేసి జనాల్ని భయపెట్టి ఒక ప్రజలతో ఎన్నుకున్న ప్రభుత్వం ఇలాంటి పద్ధతులు కరెక్ట్ కావు. ఎప్పుడైనా కానీ యూనియన్స్ ఉన్నాయి, మీరందరూ ఉన్నారు, మాట్లాడుకొని ఏదైనా పరిష్కారం ఇచ్చేదే అది ఒక మంచి ప్రభుత్వం. అంటే ఇలాగ దౌర్జన్యాలు చేసి, అరెస్టులు చేసి, ఈ చేసి ఆ ఈ చేయటం అవన్నీ కరెక్ట్ కాదు. దీన్ని ఆలోచిస్తూ ఉంటే ప్రభుత్వం పద్ధతే కరెక్ట్ కాదని మనందరికీ కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ దౌర్జన్యాలు, ఏదో బెదిరింపులు అందరు బెదిరిపోతారు. ఇక్కడ అన్ని మన లొంగ తీసుకోవచ్చు, మన పని మనం చేసుకోవచ్చు అనేది ఒక రాజకీయంలో ఇప్పుడున్న మన డెమోక్రసీలో అది కరెక్ట్ కాదు. ఈరోజు జగన్ ప్రభుత్వం ఇక్కడే కాకుండా ఎక్కడైనా చేసేది ఇదే అని మీ అందరు గమనించాలి. ఒకటి చెప్పాలంటే అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ హెల్పర్లు అనేది మన వ్యవస్థలో మరీ ముఖ్యంగా టీచింగ్ వ్యవస్థలో, దాని తర్వాత పిల్లల గురించి అది చాలా ముఖ్య సంస్థ. అసలు అది పెట్టిందే ఎందుకంటే చిన్నపిల్లలకి కరెక్ట్గా మనము అంగన్వాడీ టీచర్ అంటే ప్లే స్కూల్స్ అని ఇంగ్లీష్లో అంటారు. అలాగనే మన ప్రభుత్వం ఇది అంగన్వాడీ టీచర్స్ వాళ్ళకి చిన్న పిల్లలకి చదువు చెప్పటము, దాని తర్వాత వాళ్ళకి కరెక్ట్గా న్యూట్రిషన్ ఇస్తే రాబోయే మాల్ న్యూట్రిషన్ వల్లనే చాలామందికి కొద్దిగా ఇంటెలిజెన్స్ తగ్గుతుంది అనేది ఒక నివేదిక ఉంది. కాబట్టి ఈ గుడ్డులు ఇవన్నీ ఇచ్చి కరెక్ట్గా చేస్తే రాబోయే మనుషులు, రాబోయే పెద్దలు అంటే స్టూడెంట్స్ అందరూ చిన్నపిల్లల నుంచి స్టూడెంట్స్ అవుతారు కాబట్టి వాళ్ళు మంచి ఆరోగ్యంగా మన దేశము, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బాగుంటే అందరు బాగుంటుందని పెట్టిన వ్యవస్థ. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీరు చాలా ముఖ్యమైన పోర్షన్ మీరు ఒక మంచి ఇంపార్టెంట్ రోల్ మీరు ప్లే చేస్తూ ఉన్నారు ఈ వ్యవస్థలో. ఈరోజు మీరు అడిగిన కోరికలు కూడా పెద్ద ఏం కావు, ఎందుకంటే ప్రతి ఒక్కరు మీరు చేసిన కష్టమైన పనికి మీరు మినిమం వేజెస్ అడుగుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కానీ మన అందరికీ తెలుసు, ఇప్పుడు కూరగాయలు, బెండకాయలు, ఆయిల్ ఎంత పెరిగిపోయాయో మన అందరికీ తెలుసు. అందుకని అప్పుడు ఎంత పెరిగాయో, ఈ కూరగాయలు ఎంత పెంచారో, ఆయిల్ ఇంతకుముందు ఎంత ఉందో ఇప్పుడు ఎంత ఉందో దాని ప్రకారం మీ జీతాలు కూడా పెంచితే సరిపోతుంది. మీరేం కొత్తగా ఏం అడగటం లేదు. ఇవన్నీ చూసుకొని మీ కోరికలు న్యాయపరమైన నేను భావిస్తూ ఉన్నాను. అందుకని ఈరోజు మీ అన్ని పరిస్థితులు తెలుసు. నాకైతే ఈ ప్రభుత్వము ఈ ఇష్యూని పరిష్కరిస్తారని నేను అనుకోను. పరిష్కరించాలంటే ఇలాంటి పద్ధతులు వాళ్ళు వహించరు. నేనేమంటే రాబోయే ప్రభుత్వం janasena తెలుగుదేశం ప్రభుత్వమే ఖచ్చితంగా. ఎందుకంటే మమ్మల్ని అందరినీ మీ ఇక్కడ వచ్చి మద్దతు తెలపమని మా పార్టీ వారు, అటు janasena వారు కానీ ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాకు ఉద్దేశించారంటే ఈ సమస్యలన్నీ వాళ్ళ దృష్టిలోనే ఉన్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చినప్పుడు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా తీరుస్తారని నా పూర్తి నమ్మకం. నేను కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి 209లో ఎమ్మెల్యే అయ్యాను, 14 వరకు, 14 నుంచి ఇన్ఛార్జ్గా ఉన్నాను 19 వరకు. చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది ఆ రిక్రూట్ చేసే టైంలో నేనే ఉన్నాను అప్పుడు, ఏంటిది ఎమ్మెల్యేగా కానీ ఎక్స్ఎమ్మెల్యే కానీ. అప్పుడే 209-14లో నాకు తెలిసి చాలామంది మా దగ్గర దగ్గర 100 మందిని రిక్రూట్ చేశాం. సో నేను కూడా ఇవన్నీ వ్యవస్థలు చూసి ఇక్కడ ఉండే వాళ్ళు కూడా మామూలు మనుషులు, అంటే పేదవాళ్ళే కాబట్టి చిన్న చిన్న అంగన్వాడీ హెల్పర్స్ అంటే పేదవాళ్ళే అని ఆ రోజు కూడా మీ అందరికీ తెలుసు. అందరికీ ఇచ్చిన ఉద్యోగాలు ఒక్క రూపాయి తీసుకోకుండా నా తరఫున ఇచ్చిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. సో అందుకని మీ అందరి మీద నాకు చాలా సానుభూతి ఉంది.